అందరికీ నా ధన్యవాదాలు. అందరికీ మనస్ఫూర్తిగా అన్ని పనులు చేసి పెడతాం. అందరికీ సభకు.
ముస్తాలపల్లి గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. మేము ఏంటిది ఏం సంగతి ఊళ్ళో అంతా తిరిగి మేము మమ్మల్ని గెలిపించిండ్రు ఊరంతా. మేము గెలిపించినందుకు ఊరు వాడ మన మొత్తం వాడవాడకి ఏ పనులున్నా ఏదైనా కానీ మొత్తం చేసి పెట్టగలుగుతాం మేము. ఎందుకంటే మాకు ఓట్లేసి గెలిపించినందుకు మేము ఫస్ట్ నుంచి కూడా ఎవరి ఊళ్ళో కూడా అందరితో బాగుంటాము. పార్టీలు గిట్ల అవి ఏం లేదు, పార్టీలకు అతీతంగా మేము గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని.
ప్రజలకు నా యొక్క నమస్కారాలు. సర్పంచ్ గారు నా యొక్క నమస్కారాలు. నాతో పాటు వార్డు మెంబర్లందరికీ నమస్కారాలు. నేను సెకండ్ వార్డుకి వేసిన, నన్ను గెలిపించిండ్రు. నా వార్డు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఊరు సమస్యలు ఏదున్నా కూడా సర్పంచ్ దగ్గరికి వెళ్ళినా, నా మా దగ్గరికి వచ్చినా నేను అందుబాటులో ఉంటా. ఏ నిధులైనా, మనకు వీధి లైట్లైనా, సీసీ రోడ్లైనా, వాటర్ ట్యాంకులు ఏదైనా కూడా మనం మాట్లాడుకొని, ఎమ్మెల్యే గారితో అందరం మాట్లాడుకొని మనం పనులన్నీ చేసుకుందాము. అందరం ఐక్యతగా ఉందాము. ముఖ్యంగా నా సెకండ్ వార్డు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఎవరో తెలియదు, కొత్త వ్యక్తిని, కానీ నన్ను మంచిగా ఎన్నుకున్నారు, మంచిగా గెలిపించిండ్రు. వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అందరికీ.